భువనగిరికి సంబంధించి మూడు కోరికలు నేను కోరుతున్నా, నాలుగు కోరికలు. ఒకటి, మురికి నీళ్లతోటి వ్యవసాయం చేసుకుంటున్న ఈ ప్రాంత ప్రజలకు బునియాది కాని కాలువ, పిలాయిపల్లి కాలువ, ధర్మారెడ్డి కాలువ, ఐదు నియోజకవర్గాలకు సంబంధించి భువనగిరి నియోజకవర్గం, మునుగోడు నియోజకవర్గం, అట్లనే నకిరేకల్లు, తుంగతుర్తి, మరి అట్లనే ఆలేరు కూడా డెబ్బై వేల ఎకరాలు వాడతాయి. ఈ డెబ్బై వేల ఎకరానికి పారడానికి పదివేల కోట్లు కావాలి. కానీ మాకు ఆరు వందల కోట్లు ఇవ్వండి. ఆరు వందల కోట్లు ఇస్తే మా రైతులు సంతోషంగా ఉంటారని కూడా ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులను కోరుతున్నాం. అనేక సార్లు చెప్పినాం, అడిగినాం. మరి మాకు నమ్మకం ఉంది, రెండేళ్లల్లో మన అందరికీ రైతులకు నీళ్లు రావాలి ఐదు నియోజకవర్గాలలో. ఇంకొక అంశం, మూసీ ప్రక్షాళన. మనం దశాబ్దాలుగా మాట్లాడుతున్నాం, దశాబ్దాలుగా. ఈరోజు ముఖ్యమంత్రి గారు వారు చెప్పినారు అరవై వేల కోట్లతోటి మూసీ ప్రక్షాళన, మూసీ రివర్ డెవలప్మెంట్ చేస్తామని. మనం ఎంత అడిగినాం సార్? నాలుగైదు వేల కోట్లు కావాలంటే అరవై వేల కోట్లు పెట్టి మూసీ ప్రక్షాళన చేసే కార్యక్రమం చేస్తున్నారు. సాగునీరు కాలువలు, మూసీ ప్రక్షాళన. ఇంకొకటి ఇంకొకటి అడుగుతాం, త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ కూడా మార్స్తే మా వాళ్ళు సంతోషంగా ఉంటారు. టీఆర్ఎస్ వాళ్ళు బయట పోయే రోడ్డును మా మీదకు నూకిర్రు, వాళ్ళ భూములు కాపాడుకోవడానికి రోడ్డు మా మీద నూకిర్రు. అది పరి అది మళ్ళా పునః పరిశీలన చేయాల్సిందిగా మా మంత్రివర్యులు వెంకరెడ్డి గారికి, అట్లే ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతా ఉన్నాం.